ఎప్పుడు ఒకే విధమైన దోశ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. మరి ఇది ఏం దోశ తెలుసా? సగ్గు బియ్యం పెసలతో చేసిన దోశ. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మనం నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. హెల్దీ కూడా. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యం పెసలతో అయితే దోశ చేయబోతున్నాను. మరి సగ్గు బియ్యం పెసలతో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన దోశ కాకుండా ఒక్కసారి ఇలా పెసలు సగ్గుబియ్యంతో దోశ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే చేసుకుంటాం. ఎప్పుడు పెసరట్టు తిని బోరు కొట్టుంటుంది కదా, ఒక్కసారి పెసళ్ళు సగ్గు బియ్యంతో ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా అయితే నేను పెసళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. ఒక కప్పు పెసళ్ళు సగ్గు బియ్యము వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సమ్మర్లో కూడా చాలా చలువ చేస్తుంది కదా. ఇలా పెసర్లతో కాకుండా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. ఇలా 2-3 సార్లు అయితే పెసల్ని బాగా కడిగేసుకుందాము. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మనం నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవాలండి. ఇవి వచ్చేసి పెసర్లని ఇప్పుడు ఒక మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలండి. లావు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఒక కప్పు పెసర్లకి హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకుందాము. ఇవి కూడా నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను. 2 సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మనము మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, మనకు పెసర్లు అయితే నానిపోయాయి చూడండి. మళ్ళీ ఒకసారి ఇలా చేతితో బాగా కడిగేసుకొని నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న తర్వాత నెక్స్ట్ సగ్గుబియ్యం కూడా నాని ఉంటాయి, అవి కూడా నీళ్ళు వంపేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం కూడా నానిపోయాయి చూడండి. ఇవి కూడా నీళ్ళు అనేది వంపేసుకుందాం పూర్తిగా. ఇప్పుడు ఈ సగ్గు బియ్యాన్ని నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇలా పెసర్లలోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇలా అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీలోకి అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా పట్టేసుకుందాము. మిగతాది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకుందాం. కొన్ని నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా ఇలా మిగతాది కూడా పట్టేసుకున్న చూడండి, మనకు వచ్చేసి ఇంకా దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు చట్నీకి అయితే చేసేసుకుందాం. ఇంకా బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మీకు ఒకవేళ గట్టిగా అనిపించింది అనుకోండి, ఇంకా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా నేను నీళ్ళు అయితే కొద్దిగా పడుతుంది అనమాట, తర్వాత అయితే వేసుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందాం మనము. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు వచ్చేసి. ఇలా వేగిన పల్లీలను అయితే ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ఒక కడాయిలో, అలాగే ఇందులోకి ఒక ఆనియన్, హాఫ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక చిన్న టమోటో ఇలా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని వీటిని మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. టమోటాలు కూడా కొంచెం బాగా మగ్గిపోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా మగ్గిపోవాలి చూడండి. ఇలా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. వేయించుకున్న పల్లీలు అలాగే పప్పులు వేసేసుకొని మిక్సీ జార్లోకి ఇలా ఈ విధంగా చట్నీ తర్వాత అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇంకా ఇప్పుడు మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇందులోకి వచ్చేసి మనం కొంచెం వామ్ అయితే వేసుకుందాము. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వేసుకుందాము. ఇలా వామ్ అనేది వేసుకుందాం కొంచెము. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు. ఈ రెసిపీకి వచ్చేసి మనం వంట సోడా అసలుకే వాడము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనకు కరెక్ట్గా నీళ్ళు అనేవి సరిపోయాయి. మీరు కావాలి అంటే గట్టిగా ఉందంటే మీరు ఇంకా కొన్ని నీళ్ళైనా వేసుకోవచ్చు.
ఇలా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. చూసారు కదా, సేమ్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగే ఉండాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం ఆనియన్ అయితే రుద్దుతున్నాను అనమాట. పెన్నం అయితే వేడెక్కింది. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. వేసుకునేటప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే చూడండి. ఇలా వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత హైలో పెట్టుకొని కాల్చుకోవాలి దోశను వచ్చేసి. ఇంకా ఇలా బాగా కాలిన తర్వాత ఫస్ట్ ఒకసారి ఇలా అనేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. saggubeyyam pesalatho dosa అయితే రెడీ అయిపోతుంది. సేమ్ ఇందాక ఎలా వేస్తామో అలాగే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాము. వేసుకున్నాక హైలో పెట్టుకొని కాల్చుకోవడమే. ఇలా వేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి దోశలు. బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని దోశ అనేది తీసేసుకోవడమే. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి వేసుకునేటప్పుడు. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇది వచ్చేసి చాలా క్రిస్పీగా వచ్చింది చూడండి. కొంచెం నిదానంగా కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ అయిపోయింది. ఇది క్రిస్పీగా ఉంది చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా. మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి saggubeyyam pesalatho dosa. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలా సగ్గుబియ్యం పెసర్లతో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.